To Vijaya tailors అండి. నేను మామూలుగా బాడీ measurements ఎలా అయితే తీసుకుంటారో సేమ్ అలాగే జాకెట్లో కూడా ఎలా తీసుకోవాలనేది చెప్తాను. జాకెట్లో అంటే మనకి ఎవరన్నా జాకెట్ అస్సలు కుదరలేదని అన్నారనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ జాకెట్ కొలతలు తీసుకోండి. ఎలా తీసుకోవాలనేది నేను చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత ఉంది మనకి పద్నాలుగు బావుంది. ఆ పద్నాలుగు బావు అనేది పొడవు కాడ రాసేసుకోండి. పద్నాలుగు బావు రాసేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేం ఛాతీ లూజ్ అని ఉంది. ఛాతీ లూజ్ అనేది దీన్ని నడువుని ఇలా సరి చేసేసుకోండి. సరి చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పెట్టి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వన్ ఇంచి వన్ ఇంచుతో ఇక్కడ ఒక వన్ ఇంచి ఇక్కడ ఒక వన్ ఇంచి తీసేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో కొలుసుకోండి. ఎంత ఉంది మనకి పంతొమ్మిదిన్నర ఉంది. ఆ పంతొమ్మిదిన్నర వచ్చేసేసి ఇలాగా తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత తర్వాత వచ్చేసేది మనం నడుము. ఈ నడుముని ఎలా తీసుకోవాలి అని అంటే కరెక్ట్గా సరి చేసుకున్నా కానీ మనకు కరెక్ట్గా నడుము అనేది కరెక్ట్గా ఉంది కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఇలా తీసేసుకోండి నడుము. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా తీసేసుకోండి. పదహారు బావు వచ్చింది, పదహారు బావు వచ్చింది. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఫస్ట్ వాళ్ళ జాకెట్ కుదరలేదు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జాకెట్ కొలతలు తీసుకోండి. తర్వాత బాడీకి ఏంటి జాకెట్కి ఏంటి తేడా అనేది మనకు అర్థమవుతుంది. ఒక్కొక్కసారి బాడీ కొలతలు తీసుకున్నా కానీ మనకి రాదనమాట. ఒకసారి చూడండి. తర్వాత షోలరు షోలర్ వచ్చేసేసి ఇప్పుడు మనకి ఎంత ఉంది, పదహారు బావు ఉంది. ఆ పదహారు బావుని మనము రెండు భాగాలు చేయండి. రెండు భాగాలు చేస్తే ఎంత వచ్చింది, ఎనిమిది బావు వచ్చింది. అంటే ఎనిమిది బావు అంటే పెద్ద సైజు బ్లౌజే కాబట్టి షోల్డర్ అయితే మొద్దంకి చెప్తున్నాను నేను. ఈ షోల్డర్ అనేది నెక్కులు జారుతున్నాయి అని అంటే నెక్కులు జారుతున్నాయి అని అంటే ఇప్పుడు డీప్గా కిందకి దిగేకుంది ఏంటంటే ఈ డీప్ అనేది కిందకి దిగేకుంది మనం షోల్డరు రెండు బావు పెట్టుకోవాలి ఈ నెక్కులు జారకుండా. లేదు కొంచెం పైకి ఉంది పర్వాలేదు అనుకుంటే రెండు రెండు ముప్పావు దాకా పెట్టుకోవచ్చు. అదే పెద్దవాళ్ళకైతే మాత్రము మూడు అంగుళాలు పెట్టుకోవాలన్నమాట. ఇలా చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా చూసుకుంటే షోల్డర్లు జారుతున్నాయి అంటే తగ్గించుకోండి, లేదు కరెక్ట్గా ఉన్నాయి అంటే అదే ప్రకారంగా పెట్టేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసేసి చంక రౌండ్ చూద్దాం. చంక రౌండ్ అనేది ఇదిగోండి ఇలా పెట్టుకొని ఎలా చూ ఎలా చూసాం. ఎంత వచ్చింది మనకి, నా ఎనిమిది బాగా వచ్చింది. అంటే ఈ నడుము లూజు ఎంతైతే ఉందో చంక రౌండ్ కూడా మనకి ఎనిమిది బాగా వచ్చింది అనమాట. ఓకేనా? ఎనిమిది బాగా వచ్చిన తర్వాత చాలా వరకు చాలా మంది ఏమంటారంటే ఇదిగోండి ఈ ఇక్కడ చంక రౌండ్ కాడికి వచ్చేసరికి ఆరు తీసుకోండి అంటారు. అంటే నేను అనేది ఏంటంటే టైట్గా వేసుకోవాలంటే ఆరు అంగుళాలు పొడవు తీసేసుకోండి. లేదు మాకు కొంచెం బాడీ మామూలుగా లూజ్గా ఉండాలి అనుకుంటే ఇప్పుడు ఆరు అంగుళాలకు కానీ ఇక్కడ మనం ఏం చేస్తాం, ఖర్చు పెట్టాలి. ఆ ఖర్చు తీసేసి ఆరు అంగుళాలు పెట్టేసేసుకోండి. అప్పుడు చాలా ఫ్రీగా కూడా ఉంటుంది. ముందు ముందు నాకు వచ్చిన డౌట్ ఏంటని అంటే చెప్తాను చూడండి. ముందు భాగం వచ్చేసి నేను పెట్టి చూశాను, ఆరున్నర ఆరు బావు అలా పెట్టి చూస్తున్నారు. ఇదిగోండి ఇలా పెట్టి క్రాస్గా చూడండి, ముందు భాగం ఎంత ఉంది మనకి ఆరు ఉంది కదా, ఫ్రంట్ భాగం అనమాట. ఆ ఫ్రంట్ భాగాన్ని నేను ఇట్లా తిప్పి చూపిస్తాను చూడండి. ఇదిగోండి పక్కా కొలతలండి, మీరు ఇవి చక్కగా కుదిరిద్ది జాకెట్ కూడా. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి ఎంత ఉంది మనకి ఆరు అంగుళాలు ఉంది కదా, ఆరు అంగుళాలని రాసేసుకోండి. ముందు భాగము భాగం ఎంత ఆరు అంగుళాలు. ఆరు అంగుళాలు అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి ప్లెయిన్గా ఉందన్నమాట. ఈ ఆరు అంగుళాలకి తగ్గించండి. ఆరు అంగుళాలకి ఎంత తగ్గిస్తారంటే ఐదున్నర పెట్టేసేసుకొని, ఇప్పుడు ముందు భాగం ప్లెయిన్గా ఉంది కాబట్టి రౌండ్ ఏం చేస్తారు అని అంటే ఇక్కడ నుంచి ఐదున్నర పొడవు తీసేసుకొని ఇక్కడికి రౌండ్గా గీసేసుకోండి. రౌండ్ వచ్చేటట్టు చూసుకోండి. అప్పుడు నీకు ఇక్కడ అనేది కరెక్ట్గా ఐదున్నర తీసుకున్నా కానీ ఇక్కడ రౌండ్ ఇలా తీసుకుంటాం కాబట్టి మనకు సరిపోయిద్ది, ఎక్కువ అనేది తీసుకోవద్దు. ఇంకోటి ఏంటంటే వెనక భాగము ఎక్కువ తీసుకుంటే ముందు భాగాన్ని ఫ్రంట్ భాగాన్ని తగ్గించుకోవాలి. ఎందుకనంటే వెనక భాగం నిలబడాలంటే ముందు భాగం తగ్గాలి. అది ఎంత తగ్గాలి అనేది మీకు ఎంత కావాలి, ఐదున్నర కావాలా ఆరు అంగుళాలు కావాలా? నాకు తెలిసి ఏంటంటే ఐదున్నరకి మీరు ముందు భాగం కట్ చేసేసుకుంటే, ఇదిగోండి ఐదున్నరకి ముందు భాగం కట్ చేసేసారనుకోండి ఎంతకు వచ్చిద్ది, ఐదు ముప్పావుకు వచ్చిద్ది, ముప్పావుకు వచ్చిద్ది. రౌండ్ తిరగాలి, ముప్పావుకు వచ్చింది, మనకి కరెక్ట్గా సరిపోయిద్ది. మహా అయితే ఒక రెండు మూడు గీతలు ఏమైనా తగ్గుతాయి అనమాట. తగ్గినంత మాత్రాన ఏం కాదు, వెనక భాగం మనకి స్టిఫ్గాను నిలబడి ఉంటుంది. నాకున్న డౌట్స్ అన్నీ మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ధన్యవాదాలు.